హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మినప జిగురండి. అంటే మనం ఇడ్లీ పిండికి ఎలా అయితే పప్పు నానబెట్టుకుంటామో ఒక మూడు గంటలు ఒక నానబెట్టేసి నేనైతే కొద్దిగా అయితే ఆవిరికుడాలు అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకొద్దిగా దాంట్లో ఇది ఇంకా బియ్య పిండి అనమాట. బియ్యము దానికి తగ్గట్టు వేసుకోవాలండి. బియ్య పిండి అంటే అది ఉండయ్యేటట్టు నీళ్లు పోయకుండా మనము ఎంత పిండి కలిస్తే అంత పిండి మనం తీసుకున్న క్వాంటిటీలో అయితే కలిపేసుకోవటమే. చూడండి, నేను వీడియోలో తీసి చూపించిన విధంగా ఫస్ట్ స్పూన్ తోటి ఇట్లా అనేసి ఇట్లాగైతే కలుపుకున్నానండి. ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా పిండి అయితే ఎంత వరకు కలిసిద్దో అంతవరకు అయితే కలిపి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని ఒక మనము నైట్ అయితే నానబెట్టుకొని పొద్దున్నే ఉదయం టిఫిన్ కింద అయితే చేసుకోవచ్చు. అప్పుడు అవి పుల్లగా బాగుంటుందండి. దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసేసి ఒక చుక్క నీళ్ళు అయితే చిలకరించుకోవాలండి. చిలకరించుకొని మొత్తము కలిపేసుకోవాలి అంతే. ఎందుకంటే నీళ్ళు కూడా ఒక చుక్క వేసిందంటే మనం ఉప్పు వేసాం కదండి, ఆ ఉప్పు అనేది పిండి మొత్తానికి స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి ఒక్క చుక్క మామూలుగా చిలకరించుకోవడమేనండి అంతే. చూడండి, మీ వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలుపుకొని ఒక లగేజీ కవర్ అయితే తీసుకొని చిన్న రొట్టెలాగా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వీడియోలో చేయించుకున్నాను కదండి. ఇట్లానే ఒక ఆరు వరకు ఒత్తుకోవాలి. ఇలాంటి తెల్ల గిన్నె, మీడియం సైజ్ గిన్నె అయితే పెట్టుకొని దానిలో ఆయిల్ అయితే స్ప్రెడ్ చేయాలండి. గిన్నె నిండా స్ప్రెడ్ అయ్యేటట్టు మనం ఆయిల్ అనేది ఇట్లాగా కలుపు పోసుకోవాలన్నమాట. ఇవి వెనకటి కాలం ఫుడ్ అండి. మన అమ్మమ్మలు, మన తా నాయనమ్మలు ఇవి అందరూ ఇవి తినే మా పుష్టిగా ఉన్నారండి వాళ్ళు ఇప్పటికి కూడా. ఇలాంటివి వాళ్ళకి స్నాక్స్ అంటే, టిఫిన్లు అంటే ఇంక ఇలాంటివేనండి. ఇంకా వాళ్ళు అదే ఆయిల్ అయితే కాగిన తర్వాత మనం ఒత్తుకున్నవన్నీ దాంట్లో అయితే పెట్టుకోవాలండి. చూడండి ఎట్లా అయితే వేసుకుంటున్నానో అట్లయితే చూయించుకోవాలి. ఇట్లాగ వరుసగా ఇలా అయితే గిన్నెకి అంటించుకోవాలండి పిండిని. ఇవి మినప జిగురు చక్రాలు కాబట్టి ఎమ్మటనే ఎర్రగా అవుతాయండి. మీరు బ మీరు ఎమ్మటనే తీస్తే అవి ఉడకవు అనమాట. కొద్దిగా మనం కాల్చుకుంటేనే అది ఉడికిద్ది అనమాట. కొద్దిగా నల్లగా వచ్చిన పైన కొద్దిగా లేయర్ అనేది నలుపు వచ్చిన లోపల మొత్తం బాగా కుక్ అవుతుందండి. అది బాగా కుక్ అవ్వాలంటే ఇలాగ నీళ్ళ గిన్నె ఒకటి పట్టుకొని ఇట్లాగ బుడకలు వచ్చిన దాకా ఉంచుకొని ఇంకా మనం స్ప్రెడ్ చేస్తూ ఉండాలండి. గిన్నెని తిప్పుతూ కాలుస్తూ ఉండాలండి. ఎందుకంటే అవి కింద ఉండటం వల్ల బాగా ఉడుకుతాయి కానీ కాలవన్నమాట. మనకి ఎర్రగా కావాలి అంటే ఇలా గిన్నెని రౌండ్లు రౌండ్లుగా ఒక నిమిషం నిమిషం ఉంచుకుంటూ ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పుకుంటూ ఉంటే అప్పుడు ఇది కలర్ ఇప్పుడైతే ఇట్లాగా అయితే ఫ్రై అయ్యి బయటకు వస్తాయండి. ఇట్లా అయితే ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటాయి. మరీ నల్లగా కాకుండా మరీ తెల్లగా కాకుండా అట్లాగే నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే సెకండ్ బ్యాటర్ కూడా అయిపోయిందండి. సెకండ్ బ్యాటర్ కూడా చూడండి ఎట్లాగ వచ్చినాయో. అచ్చం బియ్య పిండి అయితే ఇంత కలర్ కూడా కాదండి, ఎమ్మటనే ఉడికిపోతాయి. ఇది కొద్దిగా మినప చిగురు కాబట్టి ఉడకటం లేట్ అవుతుందండి. ఇంకా పొద్దు ఉదయం అయితే అయిపోయింది కదండి. ఇది వచ్చేసి నా ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇవాళ కొద్దిగా అనీజీగా ఉందని నేనైతే నైటీనే వేసుకున్నానండి. నైటీ వేసుకుంటే ప్రశాంతంగా ఉండిద్ది కదా. ఇప్పుడు నేను కొన్ని ఇప్పుడు పిల్లలు వచ్చి స్కూల్ నుంచి అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చి స్కూల్ నుంచి పిల్ల వాళ్ళు అందరూ ఈ పూట వేసుకునే బట్టలు మాత్రం అన్నీ తీసి పక్కన పెట్టేసి రేపైతే స్కూల్ లేదండి, రేపు రేపు పొద్దున వేసుకోవాల్సినవి మాత్రమే మడతేసి పెడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వేసినవి కూడా ఇప్పుడే మడతేస్తే అదొక చాకిరీ అనమాట. చిన్నపిల్లలు ఉన్నారు కదండి, అందుకనే కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు ఎట్లయినా వీళ్ళు రాగానే వాళ్ళు స్నానానికి వెళ్తారు చిన్నపిల్లలు, కాసేపు ఆగి మేము తర్వాత మగవాళ్ళు చేస్తారు కాబట్టి ఇంకా ఆ బట్టలు ఇప్పుడు ఈ పూట వేసుకునే బట్టలు మాత్రం మడతేయకుండా ఇట్లా పక్కనైతే పెట్టేస్తాను. ఇంకా చూడండి కొద్దిగా మడతేసేసరికి మా పాప వచ్చి డిస్టర్బ్ చేస్తుంది, ఇంక ఇట్లానే ఉండిద్ది. ఇంకా పాపని ఒళ్ళో బండేసుకొని సగం పనులు తినటమైనా పనులు చేసుకోవటం అయినా చేస్తూ ఉంటాను. ఆఖరికి మిషన్ మీద జాకెట్ కుట్టించుకోవాలన్నా కానీ అస్సలు మనకి పని ఉన్నప్పుడే వాళ్ళు మన దగ్గరకు వస్తారండి. పని లేనప్పుడు ఆడుకోవటము, పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళటము అట్లా చేస్తారనమాట. పని ఉంది కాబట్టి ఇప్పుడు నేను పని చేస్తున్నాను కాబట్టి ఆ పనిని ఆటం ఎట్లాగొట్లాగా ఆటంకం చేయాలని అనుకుంటారో లేదా మనకు అలా అనిపించిద్దో ఏమో వచ్చి నా దగ్గర అయితే కూర్చుందనమాట. మళ్ళీ వెళ్ళిందండి. ఇంక ఇవన్నీ అయితే మడతేస్తున్నాను అనమాట. ఇవి రేపొద్దున కట్టుకోవాల్సినవి మొత్తం మడతేస్తున్నాను. కొద్దిగా అనీజీగా ఉందని నైటీ అయితే వేసానండి. అంతేగాని పొద్దుగూకులు నైటీ అయితే డే మొత్తం నేనైతే వేయనండి. మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టొద్దు. నాకు అనీజీగా ఉంది కాబట్టి పొద్దున్నుంచి పనుకొని ఇప్పుడే లేచానండి. నాలుగున్నర అయింది. ఇంకా అందుకని బయట జిమ్మేసి వచ్చేసి ఇంక ఈ బట్టలన్నీ మడతేసానండి. ఇక్కడ మడతేని అన్నీ ఈ పూట అందరూ వేసుకునేయండి. ఇంకా మడతేసి ఎవరి వాళ్ళవి పెట్టేస్తున్నాను. మా మామయ్య, మా మరిది, మా పాపయ్యి, మా వారియి, నేను నాయి అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను. మా తోడికోడలు అవన్నీ పక్కన కూడా అనమాట. అది ఇంకా పెట్టడానికి చూపించడానికి కుదరదు అనమాట, కొద్దిగా ఇరుగ్గా ఉండిద్ది, అందుకని ఇంకా అదైతే చూపించలేదండి. ఇంక ఇవన్నీ నావి, అక్కడేమో టవల్స్, పిల్లల డ్రాయర్లు అవన్నీ అట్లా సర్దేసుకుంటానండి. ఇవైతే పొద్దున తోమినియండి, ఇప్పుడు ఈవినింగ్ అయితే సర్దేశాను. ఇంక ఇట్లాగా ఒక బొచ్చు మీద బొచ్చ ఇట్లాగైతే సర్దుకుంటాను. మాది ఇరుకిరుగ్గా ఉండిద్దండి. ఈ లోపు అయితే మా మామయ్య అయితే ఊరికి వెళ్ళాడండి. వచ్చేటప్పుడు పిల్లలకన్నీ కారబూంది ఇవైతే రాండి అప్పుడే చేస్తున్నారంట, అందుకని ఒక కేజీ కారబూంది, ఒక వారం బిస్కెట్ ప్యా బిస్కెట్ ప్యాకెట్ అండి, కాజు బిస్కెట్ ప్యాకెట్ అవైతే తెచ్చాడు. పిల్లలకి రేపటికి స్నాక్స్ కింద ఉంటాయి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా అని. ఇంకైతే జిలేబీ కూడా తీసుకొచ్చాడండి. జిలేబీ అయితే ఇంక అప్పటికప్పుడు అందరం తలా ఒక ముక్క తీసుకుంటే అయిపోద్దని ఇంకా వేరే బాక్స్లో అయితే పెట్టలేదు. ఇంకా తలా ఒక ముక్క తీసుకొని కిలాడి మూవీని పెట్టుకొని చూస్తా తింటూ ఉన్నామండి. ఇంకా అయిపోయింది. తిన్న తర్వాత ఇంకా స్కూల్ నుంచి పిల్లలు రాగానే వాళ్ళ బాక్సులు అవన్నీ తీసి అన్నాలు కూడా సరిగ్గా తినరండి. చూడండి అందరి బాక్సులో కొద్ది కొద్దిగా అన్నం మిగులుస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ తీసి ఫస్ట్ ఒకసారి మొత్తం అన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసుకొని మెతుకులు అవన్నీ కుడితి నీళ్ళండి, అవి బెర్రకైతే ఇస్తామన్నమాట. పాలు పోయటానికి ఆంటీ వచ్చిందిగా, ఆంటీ అయితే తీసుకుని వెళ్ళిద్దండి. ఇంకా కొద్ది కొద్దిగా మిగిలిన ఎంగిలి నీళ్ళు మొత్తం ఫస్ట్ పోసేసుకొని ఫస్ట్ మళ్ళీ నీళ్లు జల్లేసుకుంటానండి. నీళ్లు జల్లేసుకొని ఇంక ఇట్లా అయితే కూర్చొని నేను కడు నేను తోముతూ ఉంటే మా తోడికోడలు వచ్చి కడుగుద్దండి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఇంకా రాపిస్తానండి. వాళ్ళు కొద్దిసేపు ఆడుకుంటారు మేము అంట్లు తోమేలోపు. ఇవాళ హిందీ అయితే రాయి నేర్పించారనమాట. అంద అంటే రాయిచ్చారు, రుద్దారండి. ఇప్పుడు డైరీ అయితే ఇచ్చారు. ఇంకా ఫిలప్ చేస్తున్నాను. నా పేరు, మా వారి పేరు, పిల్ల పేరు, ఏ సెక్షను, ఆ స్కూల్లో ఎవరు ఇంకా ఉన్నారా పిల్లలు, ఉంటే వాళ్ళ పేరేంటి, వాళ్ళ సెక్షన్ ఏంటి, అవన్నీ అయితే కాలమ్స్ ఇచ్చారండి. ఇంకా అవన్నీ అయితే నేనైతే పెన్సిల్తోనే వాటిని పూర్తి చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి దగ్గర కూర్చోబెట్టి అది రాసిన దాకా మామూలుగా లేదండి. ఇంకా దానికి అట్ట అయితే వేయలేదు, రేపు పొద్దునైతే వేస్తానని అట్ట అయితే వేయకుండా ఇవన్నీ మామూలుగా అయితే రాసిచ్చానండి. ఇంకా అదానికైతే అట్ట కూడా ఇంకా వేయలేదు. ఇంకా వాళ్ళు పిల్లలు అనేది ఇంకా ఆడుకొని వచ్చారు కదా, ఇంకా నాకు డైరీ ఇచ్చారు, కొత్త డైరీ, నాకు తెలియదు. కొద్దిసేపు ఆడుకోమ్మా తర్వాత రాపిస్తారని, ఆహా ముందు నాకు రాపిచ్చు నేను తర్వాత స్నానం చేస్తానంటే ఇంకా సరే అని స్నా రాపిస్తున్నానండి. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిందనమాట. ఇంకా వచ్చేసి డిన్నర్లోకి వచ్చేసి tamoto rice అయితే చేస్తున్నామండి. ఇప్పుడైతే కొన్ని టమాటాలు అయితే కోసాము, ఇంకా అవి సరిపోవని ఇంకొన్ని టమాటాలు అయితే కోస్తున్నాం అనమాట. ఇంక ఇవి అయితే ఇలా నాలుగు పక్షాలు చేసేసి ఉడికించుకుంటున్నాం. మామూలుగా యాక్చువల్ అయితే కుక్కర్లో పెట్టేస్తే ఒక విజిల్ అయితేనే వచ్చేసిద్ది. కాకపోతే కుక్కర్లో రబ్బర్ అనేది సరిగ్గా లేదండి, అందుకని కుక్కర్ కాకుండా గిన్నెలో అయితే ఉడికిస్తున్నాం అనమాట. దీన్ని మెత్తగా బాగా ఉడికించుకోవాలండి. ఫస్ట్ ఇలాగైతే ఉడికిందా లేదా అని చిన్న స్పూన్తో ఇట్లా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే బాగానే ఉడికిందండి. ఇంకా దాన్ని చల్లార్చుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకొని ప్యూరీలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి దీన్ని మొత్తాన్ని తీసుకుంటున్నాను. ఇది ఒక టిప్ అండి. మనము ప్యూరీదే ఆ రసంతో పాటు వేయకుండా కొద్దిగా ముక్కలు ముక్కలు వేస్తే ఆ రసము మనం వేసేటప్పుడు చిందకుండా ఉండిద్ది అనమాట మిక్సీ, లేకపోతే చిందిద్ది అనమాట. ఇట్లాగైతే ఆ రసం మొత్తం అయితే వేయకుండా ముందు ముక్కలు ముక్కల వరకు అయితే ప్యూరీ చేసుకొని ఆ రసంలో అయితే కలిపేసేయటమేనండి. ఇప్పుడు వచ్చేసి మనం బియ్యం అయితే కడుక్కుందాము. కడిగేసి పక్కన పెట్టేశాను, వాటర్ని నింపేసేసి. తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నానండి. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, లవంగాలు, గరం మసాలా, దాల్చిన చెక్క, అనాస పువ్వు అవన్నీ అయితే తీసుకొని దీంట్లో అయితే వేసేసుకోవటమేనండి. గిన్నె పెట్టుకొని మనం ఏ గిన్నెలో అయితే రైస్ చేస్తామో ఆ గిన్నెలో అనమాట. దానిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, లవంగాలు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు మొత్తం వేసేసి మనం అయితే కొద్దిగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై అయితే చేసుకున్న తర్వాత మళ్ళీ దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బాగా మగ్గనిచ్చుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. నా వీడియోస్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తాయి, డైలీ వ్లాగ్ వ్లాగ్స్ వస్తాయి. ఎక్కడికైనా ఊరికి వెళ్తే అవి కూడా సెండ్ చేస్తానండి. నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి, ఇంకా ఇంప్రూవ్ అయితే అవుతాను. మీరు ఏమైనా సజెషన్ చేయాలి అంటే పాజిటివ్గా అయితే చేయండి, అంతేగాని నెగిటివ్ అయితే చేయొద్దు.
నాకు నచ్చిన విధంగా, నాకు వచ్చిన విధంగా అయితే నేను చేస్తున్నాను అనమాట. నాకు వీలున్నంత వరకు ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని ఉల్లిపాయలు కూడా బాగా మగ్గినాయి కదండి. అందుకని ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా పసుపు అయితే వేసుకొని ఇప్పుడు బియ్యాన్ని అయితే దాంట్లోకి కొద్దిగా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని బియ్యం అయితే దాంట్లోకి వేసుకోవాలండి. ఫస్ట్ ఎసురు కాకుండా ఫస్ట్ బియ్యం అయితే పోసుకోవాలి. పోసుకొనేసి ఇలా ఉంచుకోవటం మీకు కష్టమైతే ఆ వాటర్ మొత్తము తీసేసి అయినా కానీ మనము మొత్తం ఒకేసారి అయితే వంపుకోవచ్చు. అదొక ట్రిప్ అనమాట. అట్లా కాకుండా ఇట్లయినా వంపుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఐదు గిద్దలు అయితే బియ్యం తీసుకున్నాను కదండి. దానికి వచ్చిన పది గిద్దలు అయితే వాటర్ అయితే పోస్తున్నాను. నేను పోసే గ్లాస్ వచ్చేసి మూడు గి మూడు గిద్దల లోట అనమాట. దాంతో ప్యూరీ అయితే రెండు గ్లాసులు అయితే వచ్చిందండి. ఇంకొక ఇంకొక గ్లాసు గిద్ద మామూలు నీళ్ళు అయితే పోసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఇంకొకసారి తిప్పేసి ఇంకా మనం అయితే ఇంకా మగ్గబెట్టుకోవటమేనమాట. ఇది మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూడండి ఎంత బాగా మగ్గిందో. ఇంకా మగ్గింది, బాగా ఉడికింది కదండి, బాగా బాగుందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా దీంట్లోకి పెరుగు చట్నీ వేసుకొని తింటున్నాను అనమాట. అప్పటికే అమ్మాయికి అయితే పెట్టేశాను, వాళ్ళకి రైస్ అయితే పెట్టేశానండి, పెందలాడే పెట్టేశాను. మేము తినేసరికి అయితే పదయింది.